ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్యామల అమ్మవారి నవరాత్రులు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. అమ్మవారి నవరాత్రులు చాలా తేలికగా చేసుకోవచ్చు. రేపు అమ్మవారికి కలశ స్థాపన చేసుకుంటాం అనుకునే వాళ్ళు రేపు ఉదయం 7:30 నుంచి 8:30 లోపు చేసుకోండి. లేకపోతే 9:30 నుంచి 10:30 లోపు చేసుకోవచ్చు. మీ సమయ విధానం బట్టి చేసుకోండి. ఈ శ్యామల అమ్మవారు ఎవరు మనం ముందుగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా రాజమాతంగి శ్యామల అని చెప్పబడుతున్న తల్లి శ్రీ విద్యల్లో లలితాదేవికి అంగదేవతగా జ్ఞానానికి సంబంధించిన దేవి శ్యామల. ఈ శ్యామలాదేవి అమ్మవారిని ఆరాధించడం వల్ల జ్ఞానం వస్తుంది. ఈ తల్లిని కానీ ఒక్కసారి ఆశ్రయిస్తే ఆ తల్లి అనుగ్రహంతో తెలివితేటలు వస్తాయి. దశమహావిద్యల్లో ప్రత్యేక విద్య మాతంగి. ఈ మాతంగే రాజమాతంగి రాజా శ్యామలాదేవి. అస్సాంలో కామాఖ్య అని చెప్పబడుతున్న క్షేత్రం దశమహావిద్యల క్షేత్రం. కామాఖ్య గర్భాలయంలోనే పక్కన మరో 2 పీఠాలు ఉంటాయి. అందులో ఒకటి రాజశ్యామల, ఇంకొకటి కమలాత్మిక. మిగిలిన 7 బయట భిన్న భిన్న గుహల్లో దర్శనమిస్తాయి. శ్యామలాదేవి అవతారాల గురించి వస్తే ఒకటవ రోజు లఘు శ్యామల, రెండవ రోజు వాగ్వాదిని శ్యామల, మూడవ రోజు నకులి శ్యామల, నాలుగవ రోజు హసింతి శ్యామల, ఐదవ రోజు రాజా శ్యామల, ఆరవ రోజు మాతంగి శ్యామల, ఏడవ రోజు సారికా శ్యామల, ఎనిమిదవ రోజు సుఖ శ్యామల, తొమ్మిదవ రోజు రాజమాతంగి. సృష్టి రచన చేయాలనుకున్నప్పుడు సంకల్పం నుంచి బయటకు వచ్చిన శక్తులు 2, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి. ఇచ్ఛాశక్తి లలితాదేవి, జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహిదేవి. ఈ శ్యామలాదేవిని ఆరాధిస్తే జ్ఞానం వస్తుంది. ఈ 9 రోజులు శ్యామలాదేవి దండకం పఠించడం చాలా ప్రసిద్ధమైనది, ముఖ్యమైనది. ఇందులో మంత్ర, యంత్ర, తంత్ర సంకేతాలు, శ్యామలా విద్య రహస్యము ఈ దండకంలో కనిపిస్తుంది. ముఖ్యంగా పిల్లలకు ఖచ్చితంగా నేర్పవలసిన దండకం ఈ శ్యామలాదేవి దండకం. ఈ నవరాత్రి 9 రోజులు శ్యామలా దండకం చదువుకుని అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసాన్ని నివేదన చేయండి. అంతకంటే ముఖ్యమైనది, అమ్మవారికి ఎక్కువ తాంబూల చర్వణం ఇష్టము కాబట్టి అమ్మవారికి 3 తమలపాకుల మీద తేనె పెట్టి సమర్పించుకోండి. మనకి లలితా సహస్రంలో శ్యామలాదేవి అమ్మవారి గురించి కూడా ఉంటుంది. సంపత్కరి సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి బిరావృత. ధూపదీప నైవేద్యానంతరం అమ్మవారికి మంగళ నీరాజనం ఇవ్వండి. ఈ నవరాత్రి 9 రోజులు మౌనంగా ఉండడం, ధ్యానం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతాము. ఓం శ్రీమాత్రే నమః.